Medak జిల్లా రామాయంపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకును హైదరాబాద్ జోనల్ హెడ్ దారాసింగ్ నాయక్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామాయంపేట పట్టణంలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్ ప్రారంభించడం జరిగిందని, ఈ ప్రాంతంలో బ్యాంకు ద్వారా వివిధ రకాల లోన్లు కస్టమర్లకు అందించడం జరుగుతుందన్నారు.
ఈరోజు ప్రత్యేకం ఏమంటే చాలామంది మీడియా ప్రతినిధులు రావడం అండ్ వాళ్ళు పాల్గొని మాకు మాట్లాడడం, ఇక్కడ మా సర్వీసెస్ గురించి మాట్లాడడం అదొక చాలా ప్రత్యేకం మాకు. ఎవరైనా అదే బయట విషయాలు కనుక్కుంటూ ఉంటే తెలుస్తుంది. ఇంతమంది మీడియా ప్రతినిధులు చెప్తూ ఉంటే మాకు మంచి ఫీడ్బ్యాక్ దొరికినట్టు, మాకు ఇంకా మీరు మంచి సర్వీస్ ఇస్తున్నారనే కాకుండా ఇంకేం కావాలి అని కొన్ని కొన్ని చెప్తే కూడా మాకు ఇంప్రూవ్ చేయడానికి చాలా సహకారం ఉంటుందన్నమాట. తర్వాత అందరూ సెల్ఫ్ హెల్ప్ మా మహిళా మండలి సభ్యులు కానీ, మా ఖాతాదారులు కానీ, మా బ్రాంచ్ మేనేజర్ భీముడు ఇక్కడ చెప్పినట్టుగా ఏరి కోరి ఇక్కడ ఈ మధ్య ఇక్కడ తీసుకురావడం జరిగింది. మీకు అందరికీ నమస్కారం. ఈరోజు నాగరాజ్ గారు చెప్పినట్టు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎంతో మంది లక్షలు, ఎన్ని లక్షలు అంటే ఇంకా కోట్లలో ఉంటుంది, అంతమందికి చేయూతనిచ్చింది. ఎట్లా చేయూతనిచ్చిందంటే ఒక్కొక్కరు చాలా మా దగ్గర ఇన్ని స్టోరీలు, ఇన్ని కథలు ఉన్నాయి చాలా. అంటే అందరికీ ఎలా చిన్న 20,000 దగ్గర నుంచి అంటే స్టార్ట్ చేసి 20,000 ఒక్కొక్కరి వాళ్ళ 20 కోట్లు, 20 వేల కోట్ల, మనం 200 కోట్లు కూడా లోన్ తీసుకొని నడిపిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ మా దగ్గర. ఇండియాలో, భారతదేశం మొత్తంలో చూస్తే చాలామంది ఖాతాదారులు ఇలా 20,000 మొదలుకొని 10,000, 20,000, 30,000 అట్లా లక్ష రూపాయలు అట్లా తీసుకొని లోన్లు. ఇది మనం అప్పుడు PMRY loans అని వినేవాళ్ళం, చిన్న చిన్న వాళ్ళు అవి తీసుకొని కూడా కొంతమంది చాలా అభివృద్ధిలో వచ్చారు. అది వాళ్ళ అభివృద్ధిలో రావడమే కాదు, వాళ్ళు చేస్తున్నది ఎంత ఎంప్లాయ్మెంట్ అంటే మనం ఎంత జాబ్ కల్పిస్తున్నారు, అందరికీ మంచి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నారు. నాగరాజు గారి కింద ఎంతమంది పనిచేస్తూ ఉంటారు వాళ్ళ దాంట్లో ఇంజిన్లో అంటే ఆయన ఒక్కరు.
ప్లస్ మీడియా మిత్రులందరికీ వందనాలు చెప్తూ, కస్టమర్ సోదరులందరికీ వందనాలు తెలుపుతూ ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. మన బ్రాంచ్ ఓపెన్ అయ్యి 1971వ సంవత్సరంలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రామాయంపేటలో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అందరికీ ఎన్నో సేవలు అందించుకుంటూ మన ఎంతో ప్రగతి పదంలో ముందుకు నడుచుకుంటూ వస్తుంది. ఇప్పటి వరకు దాదాపు 93 కోట్ల బిజినెస్తోని టర్నోవర్తో మనం సెంట్రల్ బ్యాంక్ నడుస్తుంది. అదేవిధంగా అందరికీ అన్ని చిన్న చిన్న రైతుల కానించి పెద్ద అన్ని వ్యాపారస్తులకి అందరికి ఎన్నో రకాల ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తూ బ్యాంకు ముందంజలో నడుస్తుంది. మనకు ఈరోజు ఇంత మంచి ప్రిమిసెస్ అందించినందుకు మన జోనల్ హెడ్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా పాత బ్రాంచ్ అనేది చాలా కంజెస్టెడ్గా ఉంది. కస్టమర్ సర్వీస్ మంచి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో సార్ నిర్ణయం తీసుకొని మంచి స్టెప్ తీసుకొని మనకు మంచి బ్రాంచ్ని అందించారు. చాలా కాలం తర్వాత మన మంచి ప్రిమిసెస్లో అదే స్ఫూర్తితో మేము కూడా బిజినెస్ అందించి బ్యాంకు అభివృద్ధికి తోడ్పడతామని చెప్పి అందరి తరఫున సార్కు హామీ ఇస్తున్నాను. ప్లస్ అదేవిధంగా కస్టమర్ కూడా మనకు దాదాపు 40 సంవత్సరాలుగా ఇక్కడ మనకు సహాయ సహకారాలు అందించుకుంటూ వస్తున్నారు. కస్టమర్ కూడా మేము మంచి సర్వీస్ అందిస్తున్నామని చెప్పి చెప్పుకోవడానికి ఎంతో గర్వకారణంగా ఉంది.
2000 సంవత్సరంలో వచ్చినాం మేము. ఆ రోజు 2003లో శేషగిరిరావు సార్ అనే మేనేజర్ ఉండే రామాయంపేట పట్టణానికి. ఒక ఇండస్ట్రీ కడదామని ప్రయత్నం చేసి స్టార్ట్ చేస్తే ఎన్నో ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఆ రోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఒక 6 నెలలు మా ఫైల్ పెట్టుకొని, మంజీరా గ్రామీణ బ్యాంకులో కూడా ఒక 2 నెలలు ప్రయత్నం చేసి, తర్వాత సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు వచ్చినాక వాళ్ళు బాగా సహకరించి ఆ రోజు రామాయంపేట పట్టణంలో 13,60,000 రూపాయలు లోన్ శాంక్షన్ చేయడం జరిగింది మాకు. ఎందుకంటే ఆ రోజు 1 లక్ష రూపాయలు అంటే ఇబ్బందికరమైన రోజులుండే. ఈరోజు వాళ్ళు సహకరించి మాకు బిజినెస్కు, ఇండస్ట్రీస్కు కంటిన్యూగా, తర్వాత 2005లో షణ్ముఖ పౌల్ట్రీ ఫార్మ్స్ అని పౌల్ట్రీకి కూడా లోన్స్ ఇచ్చారు మాకు. ఈరోజు ఈ వ్యాపారంలో కానీ రామాయంపేట పట్టణంలో ఇండస్ట్రీకి ఈ రోజుకు మేము మదర్ బ్రాంచ్గా మాకు సెంట్రల్ బ్యాంకు. ఎందుకంటే ఏ రోజు కూడా మర్చిపోలేము దీనికి ముఖ్యంగా. ఎందుకంటే ఈ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కొంచెం మాకు లోన్స్ కవరేజ్ పెరిగినాయి. పెరిగినాక యూనియన్ బ్యాంక్, అంటే అప్పుడు ఆంధ్ర బ్యాంక్ వెళ్ళాం. ఆంధ్ర బ్యాంక్లో ఈ రోజు కూడా ఒక 50 కరోడ్స్ వరకు మా ఇండస్ట్రీకి లోన్ సపోర్ట్ చేశారు. ఏది యూనియన్ బ్యాంక్ వాళ్ళు. అట్లా కూడా మరవలేని స్టేజ్. అంటే ఆ రోజు 2003లో మాకు 13 లక్షలే, ఈరోజు 50 కోట్ల వర్త్. ఎందుకంటే ఆ రోజు బిజినెస్కు సహకరిస్తేనే ఈరోజు ఇంత డెవలప్మెంట్ అయినాం సార్ మాకు. ఎందుకంటే ముఖ్యంగా స్టాఫ్ మనకు నేనైతే.